ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం మాత్రం చదువుతున్నాను, చిత్తగించండి. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదవ వచనం. కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. కార్య ఆరంభము కంటే కార్యారంభము కంటే కార్యాంతము మేలు. బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్న ఈ వచనం దాదాపు బైబిల్ చదివే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, అనేక సార్లు చదివి ఉంటారని నా నమ్మకం. ప్రసంగి గ్రంథంలో ఉన్న అధ్యాయాలు పన్నెండు. ప్రతి అధ్యాయం కొన్ని లోతైన విషయాలని మనకి స్పష్టపరుస్తుంది. అయితే ఈ ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉన్న మాట మనం ఎప్పటికీ మర్చిపోకూడని మాట. కార్య ఆరంభం కంటే కార్యాంతము మేలు. ఒక వ్యక్తి పుట్టడం కంటే ఒక వ్యక్తి ఈ లోక యాత్రను విడిచే ఘట్టము మేలు అనే మాట కూడా ఇదే ప్రసంగిలో ఉంటుంది. ఒక వ్యక్తి భూమి మీద పుట్టడం అందరికీ సంతోషమే, కానీ ఆ వ్యక్తి లోకాన్ని విడిచేటప్పటికి ఆ వ్యక్తి జీవితం ఎంతమందికి సంతోషాన్ని కలిగించింది, ఎంతమందికి దుఃఖాన్ని మిగిల్చింది, ఎంతమందికి లాభాన్ని సమకూర్చింది, ఎంతమందికి నష్టాన్ని కలిగించింది. ఇంతకు అసలు ఆ జన్మను గురించి సృష్టికర్త సంతోషించాడా, దుఃఖపడ్డాడా మొదలైన ప్రశ్నలు వేసుకుంటే ఒక్కొక్క జీవితం ఒక్కొక్క టైపులో మనకి కనపడతా ఉంటుంది. కాబట్టి ఆరంభం కాదు అంతము ముఖ్యం, ప్రారంభం కాదు ముగింపు ఘనంగా ఉండాలి. ఒక పని మొదలు పెట్టడం కాదు, దాన్ని ముగించడంలో కూడా అదే దృష్టి, అదే పట్టుదల, అదే ఆసక్తి, అదే తృష్ణ చివరి వరకు మెయింటైన్ చేయటం అనేది ఈ మాట యొక్క భావం. ఒక పని మొదలు పెట్టడం కాదు, ఒక పని ముగింపుకి సక్రమంగా తీసుకొని రావటం, ఏ స్థితిలో ప్రారంభించారో అదే స్థితిలో చివరి వరకు కొనసాగించి ముగించటం అనేది ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఎఫెసులోనున్న సంఘపు దూతకి ఇలాగూ రాయుము అని అక్కడ అంటాడు. మొదట నీకుండిన ప్రేమను వదిలావు అంటాడు. అంటే ప్రారంభంలో నువ్వు కనపరిచిన ప్రేమ, నా ఎడల నువ్వు కలిగి ఉన్న ఆసక్తి, ఆ మొదటి ప్రేమను బట్టి, మొదటి ఆసక్తిని బట్టి నా విషయమై నువ్వు కనపరిచిన క్రియలు ఇప్పుడు లేవు.
ఏదో కష్టపడుతున్నావు, ఏదో శ్రమ పడుతున్నావు, ఏదో తెలివి కలిగినట్టుగా నడుస్తున్నావు, అంతా ఓకే నడుస్తుంది. కానీ మొదట నీకుండినటువంటి ప్రేమ, ఆ మొదటి ప్రేమను బట్టి నీ నీలో కనబడిన క్రియలు ఇప్పుడు నాకు కనబట్లా. కాబట్టి ఏ స్థితిలో నుండి నువ్వు పడ్డావో చూసుకొని ఆ మొదటి ప్రేమను ఒక్కసారి తలంచుకొని ఆ మొదటి క్రియను మళ్ళా నువ్వు చెయ్యాలి అంటాడు. నువ్వు మారు మనసు పొంది ఏం చేయమన్నాడు? ఆ మొదటి క్రియలను నువ్వు చేయాలి. ఇక్కడ మొదటి ప్రేమ, మొదటి క్రియలు అన్నాడు. మనందరికీ తెలుసు ఆ సంగతి. దేవుణ్ణి నూతనంగా తెలుసుకున్న దినాల్లో మనం దేవుణ్ణి ఎంత ప్రేమించామో, ఆయనకి ఎంత కనెక్ట్ అయ్యామో, ఆయన మాటల్ని పాటించే విషయంలో మనం ఎంత తీవ్రంగా ఉన్నామో, ఆయన చిత్తాన్ని నెరవేర్చే విషయంలో, ఆయన ఇష్టాన్ని వెతికే విషయంలో మనం ఎంత శ్రద్ధ నిలిపామో మనకు తెలుసు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఆయన్ని మనం ఎంతగా నిర్లక్ష్యపరుస్తున్నామో, ఆయనను ఎంతగా పక్కకు పెడుతున్నామో, ఆయన ఎడల మనకున్న ఆసక్తి ఏ స్థాయికి పడిపోయిందో ఇప్పుడు మనం కొంచెం పరిశీలించుకుంటే మనకిట్టే అర్థమైపోయింది. ఇది ఖచ్చితంగా అందరూ ఒప్పుకుంటారని నా నమ్మకం. ఎంతమంది అంగీకరిస్తారు? క్రొత్తగా మనం ప్రభుని తెలుసుకున్నప్పుడు, ఆయనతో కలుసుకున్నప్పుడు మనకున్న ఆసక్తి, దేవుని ఎడల మనకున్న ప్రేమ, దేవుని సంతోషాన్ని వెతకటం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి మనం ఆసక్తి కలిగి ఉంటాం, దేవుని ఎడల మనకున్న ఇష్టం, దేవుని ఎడల మనకున్న ఆరాధనా భావం, దేవునిలో మనం ఆనందించిన ఆ మధురమైన ఆనందకరమైన అనుభవం రాను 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 మారిపోయి ఒక యాంత్రికంగా ప్లాస్టిక్ పూలకు పరిమళం ఉండనట్టు, కోమలం, నిర్మలత్వం, మృదుత్వం ఉండనట్టు ప్లాస్టిక్ పూలు మీ కళ్ళ ముందు ఆ పక్క ఈ పక్క కనపడే ప్లాస్టిక్ పూలే. అంటే వీడియోలో బిల్డప్ కోసం అవి అట్లా కనపడతాయి, కానీ దగ్గరకు వచ్చి చూడండి, అవన్నీ ప్లాస్టిక్ పూలు. అంటే ఒక నిజమైన పుష్పానికి ఉండేటువంటి పరిమళం కానీ, కోమలత్వం కానీ, నిర్మలత్వం కానీ, మృదుత్వం కానీ వాటికి ఉండవు. అవి ప్లాస్టిక్ పూలు. మళ్ళీ అవి కూడా పూలే సుమా. మొదట ఒక నిజమైనటువంటి పుష్పానికి ఉండేటువంటి ఆ నాలుగు లక్షణాలు మన దగ్గర కనిపించినాయి. కానీ రాను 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 అవి ప్లాస్టిక్ పూలుగా రూపాంతరం చెందినాయి.
నిక్కమైన ద్రాక్షవల్లి వలె నేను నిన్ను నాటి తిని, నీవెట్లు జాతిహీనపు ద్రాక్షవల్లి వైతివి. నిక్కమైన ద్రాక్షవల్లి వలె నేను నిన్ను నాటి తిని, నీవెట్లు జాతిహీనపు ద్రాక్షవల్లి వైతివి. నేను నీకేం తక్కువ చేశాను, ఎందుకు నువ్వు ఇలా మారిపోయావు అంటాడు యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాకెళ్ళి చూడండి, యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో నా ప్రియుని గూర్చి పాడెదను, నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట గలదని మొదలు పెడతాడు. మీరు ఇంటికి పోయినాక చూస్తే ఖచ్చితంగా ఈ మాటలు మీకు తగులుతాయి. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఈ మొదటి కూటంలో మొదటి ఆరాధనలో ఏకీభవించిన మీ అందరికీ కూడా ఒక చిన్న పరిశీలన కొరకు సమయం ఇది. జస్ట్ ఒక విమర్శ కొరకు సమయం. మీరు, నేను అందరం పరిశీలించుకోవాలి. ఈ మాటల్ని తీవ్రంగా తీసుకోవాలి. ఏదో ఆదివారపు ఆరాధనలో ఒక ప్రసంగం అయిపోయింది అని నేను, ఆ వాక్యం విన్నాం అయిపోయిందని మీరు అనుకోవద్దు. మనం ఎప్పుడు కూడినా అలా అనుకోలే. ప్రతి ఘట్టంలోనూ మనం దేవుని వాక్యాన్ని తీవ్రంగానే తీసుకుంటా ఉన్నాం. ఈరోజు చెప్పిన ఈ మాట కొంచెం మీరు ఆలోచించండి. కార్య ఆరంభం కంటే కార్యాంతము మేలని ఆనాడు ప్రసంగిలో ఆయన మాట్లాడాడు. అలాగే యేసు ప్రభు కూడా ప్రకటన గ్రంథం రెండులో మొదట నీకుండినటువంటి ప్రేమ, దానికి సంబంధించినటువంటి క్రియలు నీ దగ్గర ఇప్పుడు లేవు, నాకు అవి కావాలి అని దేవుడు కూడా అడుగుతున్నాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనం కావాలని ఇలా మారలా, కానీ అసలు ఆ మార్పు ఎందుకు జరుగుతుంది అన్నది ప్రశ్న. ఒకటైతే నిజం, మార్పు అయితే జరిగింది. అది మన దైనందిన జీవితంలో, శరీర సంబంధమైన జీవితంలో జరుగుతుంది, ఆధ్యాత్మిక జీవితంలో, ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా ఇది జరుగుతుంది. అంటే ఎట్లా అంటే, మనుషుల విషయంలో అంతే జరుగుతుంది. ఫ్యామిలీ మెంబర్సే అనుకోండి, భార్యాభర్తలు, మనకు ముందు దొరికేది వాళ్ళే కాబట్టి భార్యాభర్తలు తీసుకుందాం. వివాహం నిశ్చయమైనప్పుడు, వివాహ సంబంధం నిశ్చయమైనప్పుడు అసలు వాళ్ళ హృదయాల్లో ఎంత ఆరాటం ఉంటుంది. ఎప్పుడెప్పుడు మాట్లాడుకుందామా, ఎప్పుడెప్పుడు కలుసుకుందామా, ఎప్పుడెప్పుడు ఎదురు పడతామా, ఎప్పుడెప్పుడు కనబడతామా అని. ఒరే నాయన, అది పెద్ద హడావుడి, అవునా? పాపం చాలామంది అప్పటి కాలపు అనుభవాలను ఇప్పుడు చెప్పుకొని ఏడుచుకుంటుంటారు. మొదట్లో ఇట్లా లేడా అన్నయ్య, అసలు నేనంటే ఎంత ఇష్టమో తెలుసా అన్నయ్య అని ఈ మనిషిని ఇష్టపడి ఆయన చేసినటువంటి సూరకార్యాలన్నీ ఏం చెబుతుంటుంది.
ఇతను కూడా స్టార్టింగ్లో ఈ అమ్మాయి అలా లేదన్నా, స్టార్టింగ్లో అసలు మనిషి ఎట్లుండేది అనుకున్నా, ఇప్పుడే అన్న ఆ అమ్మాయి మనసు ఎవరో చెడగొట్టారన్న, మరి అసలు అల్లాడిస్తుంది. ఇవన్నీ నేను విన్నాయి, ఒకటి కాదు రెండు కాదు వందలు వినుంటాను నేను ఈ సేమ్ డైలాగులు. ఎందుకు? ఎంతోమంది ఎన్నో సమస్యలతో నా దగ్గరకు వస్తారు కాబట్టి వచ్చిన వాళ్ళు భర్త గురించో భార్య గురించో ఇలా మొత్తుకోవటం మనకు తెలిసిందే. ఫ్యామిలీ లైఫ్లో లేకపోతే ఇంకా ఇతరత్ర శరీరానికి సంబంధించిన వాటి విషయాల్లో ఓకే, భక్తిలో కూడా ఇదే పద్ధతి వచ్చింది ఏంటి అన్నది నా డౌటు. ఇప్పుడు భార్యాభర్త అంటే అది వేరండి మనుషులు, కానీ దేవుని విషయంలో కూడా మనలో ఇలాంటి మార్పే వచ్చింది ఏంది? ఇప్పుడు మీరు ఒప్పుకుంటారా బ్రదర్స్? స్టార్టింగ్లో వివాహితులను అడుగుతున్నాను నేను, పెళ్లి కాని వాళ్ళని అడగట్లేదు, ఎందుకంటే వాళ్ళకి అనుభవం తెలియదు కాబట్టి. పెళ్ళి అయిన వాళ్ళని అడుగుతున్నాను నేను. స్టార్టింగ్లో నీ భార్య ఎడల నీకున్న ఆ ఆకర్షణ, ఆ ఆసక్తి, ఆ ప్రేమ, ఆ ఇంట్రెస్టు ఇప్పుడు నీకుందా? ఉంటే చేయత్తవాకు. అందులో మార్పు వచ్చిందన్న అంటే నిజాయితీగా యథార్థంగా చేయొద్దు. మార్పు వచ్చిందన్న ఆ స్టార్టింగ్లో ఉన్నంత హడావుడైతే ఇప్పుడు ఉండదు. ఇదిగో కొంతమంది చేతులు ఎత్తట్లా, పక్కాగా మాయ చేస్తున్నారు మీరు, కన్ఫర్మ్. ఏమయ్యా అబద్ధం చెబుతారు ఏమయ్యా పొద్దున్నే? వివాహమైన తొలి రోజుల్లో నువ్వు వర్క్ చేసే దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఇంటికి పోతానా అని అనిపించిందా లేదా నీకు? ఇప్పుడన్నా ఒప్పుకోండి, అనిపించిన వాళ్ళు చేయొత్తండి. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాలా, అమ్మాయిని ఎప్పుడెప్పుడు చూడాలని. ఎవరిని? నీ భార్యనే. అనిపించిందా లేదా? ఇప్పుడు చేతులు ఎత్తండి అనిపిస్తే. అప్పుడు కూడా అనిపించలేదా? రైట్. ఇప్పుడు చెప్పు మరి, ఇప్పుడు చెప్పు, అలా అనిపించిందా? ఇంట్లోంచి ఎప్పుడెప్పుడు బయటపడతాను అనిపించట్లా? దేవుని మహిమ కలుగును. మీరు ఏందన్నా చెప్పండి, కొంచెం మార్పు అయితే వస్తుంది. అలాగే స్త్రీలు కూడా, అవునా? వివాహం అయిన తొలి రోజుల్లో ఆయన ఆఫీస్కో లేకపోతే కంపెనీకో లేకపోతే పనికో లేకపోతే వ్యాపారానికి వెళ్తే ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా అని అన్నీ రెడీ చేసి, అసలు మామూలుగా ఒక కూరే ఎక్కువ అతనికి, అలాంటిది నాలుగైదు కూరలు చేసి వెరైటీలు చేసి ఎదురు చూడలేదా? చూసారా లేదా? చూసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ సైతానుడు ఎప్పుడు వస్తాడో ఏమో లేనిపోయింది వస్తాడని చెప్పి టెన్షన్ టెన్షన్ కదా. అప్పుడేమో ఏంటో ఇంకా రాలేదని ఎదురు చూపు, కాస్త ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో అని టెన్షన్. ఎందుకని మార్పు వచ్చింది అంటే అప్పుడు తెలియదు కదా అన్నయ్య, మంచోడు అనుకున్నా. తర్వాత అనేక సార్లు చూసి చూసి అతను అర్థమైపోయాడు నాకు సైకో అని. స్టార్టింగ్లో మంచోడు అనుకున్నా, అందుకే ఎదురు చూసా. ఇప్పుడు సైకో అని అర్థమైంది, అందుకే సర్దుకుంటున్నా. స్టార్టింగ్లో అమ్మాయి చాలా మంచిది అనుకున్నా, కానీ రాను రాను ఆ అమ్మాయికి నా మీద అంతగా ప్రేమ లేదు, ఏదో నామకే వాస్తే అన్నట్టు ఉంది, అందుకే నాకు ఇంట్రెస్ట్ పోయిందని ఇట్లా ఎవరి లాజిక్ వాళ్ళు చెప్పుకుంటారు. ఏది మార్పు వచ్చిన వాళ్ళు. ఏ మార్పు రాకుండా ఆ ఫస్ట్ లవ్ని అలానే మెయింటైన్ చేయటం కలిగి ఉన్నారు అంటే వాళ్ళని నూటికో కోటికో ఒక్కళ్ళని అనుకోవచ్చు. తొంభై తొమ్మిది శాతం ఈ మార్పులు అనేవి జరుగుతాయి. నా చిన్నప్పుడు పంపుల దగ్గర ఆడాళ్ళు బిందెలు తీసుకొని నీళ్లు మోసేవాళ్ళు. ఇప్పుడు ఎవరింటికి వాళ్ళు కుళాయి పెట్టించుకుంటున్నారు. పాక అయినా సరే ముందు ఒక పంపు వేసుకుంటున్నారు ఇంట్లోకి కుళాయి. అంతకుముందు ఈ బోరింగుల దగ్గర పంపుల దగ్గర బిందెల ఫైట్లు జరిగాయి. బిందెల ఫైట్లు మా చిలకలూరుపేట స్టేషన్లో ఎక్కువ శాతం అప్పటి రోజుల్లో నా చిన్నప్పుడు ఎక్కువ శాతం కేసులన్నీ బిందెలతో తలలు పగలు కొట్టుకున్న కేసులే. అవునా? అప్పుడు కొంచెం నీళ్ళకి అసౌకర్యంగా ఉంది, ఎప్పుడో ఒకసారి వదిలేవాళ్ళు. ఆ వదిలినప్పుడు ఈ ఈ ఫీట్లు జరిగాయి. ఎండాకాలం రోజుల్లో అయితే ట్యాంకులు పంపించేవాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ట్యాంకులు పంపించేవాళ్ళు. ఆ ట్యాంకుల దగ్గర ఉంటుంది అసలు విహారం, వేరే విహారం ఉంటుంది అక్కడ. సో ఈ వివాహమైన తొలి రోజుల్లో భార్య నీళ్లు తేవడానికి పోయిందనుకో, భర్త ఏం హడావుడి చేస్తాడు, ఏంటి మరి నువ్వు వెళ్తున్నావు ఏంటి, అక్కడ పెట్టేసి నేను తీసుకొస్తాను, ఓకేనా. కొద్ది కాలం తర్వాత ఏమంటే నీళ్ళంటే ఏ ఏ ఆడదానిలా కనపడుతున్నానా నీళ్లు మోయటానికి, దున్నపోతులు. అరే ఫస్ట్ ఏమో అసలు ఆమెను ఏం పోయినపోతివి, ఇప్పుడేమో దున్నలాగా ఉన్నప్పుడు తెచ్చుకో అంటే ఏం జరిగింది అసలు? సో ఈ విధంగా కొంచెం ఆలోచిస్తే మీకు మీకు మొత్తానికి మ్యాటర్ అర్థమైపోయింది, మొత్తానికి ఏదో మార్పులు జరిగినాయని. నేను అంటాను, ఎందుకు అలా, ఏం జరిగింది? వ్యాపారం చూడు, కొంతమంది చాలా ఇష్టంగా ఆ వ్యాపారం స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలని తప్పించి మొదలు పెడతారు. కొద్ది కాలం తర్వాత ఇది బాగాలేదు ఇంకోటి చేద్దామంట. ఉద్యోగ విషయంలో కూడా, చదువు విషయంలో కూడా ఫలానా అది సాధించాలని తపన పడి తపన పడి తపన పడి సాధిస్తారా? తీరా అది చేతికి వచ్చిన తర్వాత ఇది కాదు ఇంకోటి ఎంచుకోవాల్సింది, నా కర్మగాలు దీన్ని ఎంచుకున్నాను అనుకుంటారు. పొలం వేసిన రైతు కూడా ఈ ఏడు ఇదేయాలి ఇదేయాలి ఇదేయాలని ముందుగానే తప్పించి కలలు కానీ అదే పంట వేస్తాడు. పంట వేసి సగం అయిన తర్వాత మరో పంట చూసి పొరపాటున దీన్ని వేసాను, దీనికంటే అది బెటర్గా ఉందని అనుకుంటాడు. అవునా?
ఒక మనిషి మనిషిని స్నేహం చేసే విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. ప్రాణంతో ప్రాణంగా ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఏం జరిగిద్దో అర్థం కాదు, భయంకరమైన శత్రువులుగా మారిపోతారు కొంతమంది. లేకపోతే ఎంతో తీయగా ఉండేటువంటి వ్యక్తులు ఆ ఆ ప్రేమలో ఆ ఐక్యతలో మార్పు వచ్చి ఏందంటే ఏందనే పరిస్థితికి వచ్చేస్తారు. ఇలాగా ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కావచ్చు, పిల్లలు కూడా చూడండి మీరు, పిల్లలు పెళ్లి కాకముందు పిల్లలు తల్లిదండ్రులు అంటారు, అవతలాళ్ళు యువతలాళ్ళు వాళ్ళ భార్యల మాటలు విని తల్లిదండ్రిని పట్టించుకోకపోతే వీడు ప్రగల్భాలు పలుకుతాడు. ఏమన్నా తెలుసా, దద్దమ్మలాగున్నాడు, రెండు తగిలించాల భార్యకు, రెండు తగిలించి తల్లిదండ్రిని చూడాలా, ఎందుకు పుడతారో ఏమో అంటాడు. పెద్దోళ్ళు అంటారు, అయ్యా కొద్దిగా ఆగు, నీ సంబడం కూడా తెలియదులే, కొద్దిగా ఆగు అంటారు. అంటారా? అప్పుడు ఏం డైలాగ్ వేస్తాడు, ఎవరు నేనా చంపి పడేస్తాను, ఏది ఇంకా రాలా, ఎవరు భార్య రాకముందు చంపి పడేస్తాను, అట్లనా అట్లా అని ఇక వాడి ఫీలింగ్సు. తర్వాత ఏం చెబుతాడు, మీరేమన్నా అనుకోండి అమ్మా నానా, అవసరమైతే ఆమె నన్ను వదిలేస్తాను చేసుకున్నామని, మిమ్మల్ని మాత్రం వదలను. ఎవరు తల్లిదండ్రిని చూడకపోతే భార్య మధ్యలో వచ్చింది, మా అమ్మ జన్మనిచ్చింది, నాన్న జన్మనిచ్చాడు, మాకు ఇంత ఊడిగం చేసింది ఎవరు? తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు. కానీ తీరా భార్య వచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఆ పక్కింటో ఏం జరిగిందో, ఈ పక్కింటో ఏం జరిగిందో, ఈ ఇంటో కూడా అది జరిగింది. అరే అబ్బాయి అప్పుడు ఏదో పెద్ద పెద్ద డైలాగులు వేసినట్టున్నావు అంటే, అవును అప్పుడు ఉన్నట్టున్నారా అయింది మీరు, అప్పుడు మీరు పద్ధతిగానే ఉన్నారు, ఇప్పుడు నా భార్య వచ్చేటప్పటికి నా భార్య మీద మీరు అసూయ పడుతున్నారు, అట్టపడుతున్నారు, ఎట్టపడుతున్నారు, ఇది న్యాయం కాదు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను, నేను మీ సావు మీరు చావండి, ఎన్నిసార్లు చెప్పినా మీరు మారట్లా, ఆ అమ్మాయి మాత్రం ఎడబడిద్ది, చల్ ఒరే పెద్ద పెద్ద డైలాగులు వేసావు కదరా, అయిపోయా మారిపోయినాయి. అవునా? అసలు ఏం జరుగుతుంది? కానీ మరికొన్ని విషయాలు చూస్తే ఆ మార్పు కనపడదండి. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లల విషయంలో తల్లిదండ్రులు మళ్ళీ అలా ఉండరు.
పక్కా. తల్లిదండ్రుల విషయంలో పిల్లల్లో కొంచెం మార్పు రావచ్చు, వస్తుంది. కానీ తల్లిదండ్రి పిల్లల్ని ప్రేమించే విషయంలో ఈ తల్లిదండ్రులు ప్రాణాలతో ఉన్నంత వరకు ఆ పిల్లల్ని ప్రేమించే ప్రేమ విషయంలో మార్పు రాదు. అవునా కాదా? దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? పిల్లల్ని ఏడిపించే తల్లిదండ్రులు కూడా ఉన్నారంటే నూటికో కోటికో ఒక్కళ్ళు అంతే. కానీ తొంభై తొమ్మిది మంది తల్లిదండ్రులు కన్నప్పుడు ఎలా బిడ్డని ప్రేమించారో వాడు పెరిగి పెద్దవాడయి వాడు పిల్లలకు తండ్రి అయ్యి వాడు తాత అయినా సరే వాడిని అంతే ప్రేమిస్తారు వాళ్ళు బతికుంటే. ఆఖరికి వీళ్ళు చచ్చిపోయిన దాకా ఆ కొడుకును కానీ ఆ కూతుర్ని కానీ వాళ్ళ ప్రేమించే ప్రేమలో మార్పు ఉండదు. పురిటి కందుగా ఉన్నప్పుడు ఆ బిడ్డ పేషెంట్ అయితే ఎంత ఫీల్ అవుతారో, అదే బిడ్డ పెరిగి పెద్దవాడై వివాహితుడై సంతానవంతుడై ఆ తర్వాత వాడు పేషెంట్ అయినా అమ్మ అదే విధంగా ఫీల్ అయిద్ది. ఆ పెద్దోడయ్యాడు వాడు, ఇంకా వాడి గురించి నేను బాధపడేది ఏంది అనుకుంటుందా? అంటే ఆనాడు పసికందుగా ఉన్నప్పుడు అమ్మ ఎంత ఆవేదన పడిద్దో, వాడు పెద్దవాడయ్యి వాడు వాడి బ్రతుకు వాడు బ్రతుకుతున్నప్పుడు కూడా వాడు పేషెంట్ అయ్యాడంటే అమ్మ అదే తపంతో పరిగెత్తిద్ది, అమ్మో నా బిడ్డ అని. కిడ్నీలు చెడిపోయినాయి అంట నీ కొడుక్కి, కిడ్నీలు చెడిపోయినాయి అంట, మరి అది కిడ్నీ మార్చాలంట, ఒక కిడ్నీ ఎవరన్నా దానం ఇస్తే అది వేస్తారంట. అంటే అయ్యా నా కిడ్నీ పనికి వచ్చింది అడగండి అయ్యా, నేను ఎందుకు పనికొత్తాను, ఇంకేముంది, నేను బతికినా ఒకటి సచ్చినా ఒకటి, నా బిడ్డ బాగుండాలి. అడిగిద్దా లేదా అమ్మ? అడుగుతాడా లేదా నాన్న? ఎంతమంది ఒప్పుకుంటారు? మా అమ్మకి నా కిడ్నీ ఇస్తాను సార్ అని ఏ కొడుకని అంటాడా? ముసలిది ఏముంది దాని భయం అయిపోయింది, ఉంటే ఉంది ఊడితే ఊడింది. చెప్పండి, నిజం చెప్పండి, మా అమ్మకి నా కిడ్నీ ఇస్తానన్న కొడుకులు మనం చూస్తామా? కానీ నా కొడుక్కి నా కూతురికి నా కిడ్నీ అవసరమైతే రెండు కిడ్నీలు ఇస్తానయ్యా, నా ప్రాణం పోయినా పర్వాలేదు, వాడు బాగుంటే చాలు, బాగుంటే చాలు. ఎందుకని ఈ ప్రేమలో మార్పు రాలా? అవునా? సరే, ఇది అక్కడ పక్కన పెడితే దేవుని ప్రేమలో కూడా మార్పు రాలా. దేవుని ప్రేమలో మార్పు రాలా.
ఎలా చెప్పగలనంటే, మనం తల్లి గర్భంలో పిండంగా రూపింపబడేటప్పుడు మన ఎడల ఎట్టి ప్రేమ కలిగి ఉన్నాడో, మనం భూమి మీదకి వచ్చినాక ఎట్టి ప్రేమ కలిగి ఉన్నాడో, ఈరోజు కూడా అదే ప్రేమని ఆయన కలిగి ఉన్నాడు అనేది లేఖన సాక్ష్యం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాట మీరు ఎప్పుడైనా చదివారా, విన్నారా? శాశ్వతమైన ప్రేమ. నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అని దేవుడు మాట్లాడాడంటే, మనుషులు ఒకరినొకళ్ళు ప్రేమించే విషయంలో కనపరిచేది అశాశ్వతమైన ప్రేమ, తాత్కాలికమైన ప్రేమ, స్థిరము లేని ప్రేమ. ఇది కొంచెం దేవుని కృపను బట్టి వివేచించే ఆ పాటలో నేను పాడుకున్నాను పరిశుద్ధాత్మ ప్రేరణలో. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు, స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు, కలుగజేయులే నీకు గాయము, చెయ్యలేవులే ఏ సాయము, గాయాలన్నీ గేయాలుగా మార్చును నిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య నీతో నడచి. మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే ఆత్మీయుడు, మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు. హృదయమా
హృదయమా నా హృదయమా, యేసయ్య ప్రేమను గాంచుమా,
యేసయ్య ప్రేమను గాంచుమా, ప్రాణమా
ప్రాణమా నా ప్రాణమా, యేసయ్య ప్రేమ గోరుమా,
యేసయ్య స్నేహము గోరుమా. దేవునికి మహిమ, దేవునికి మహిమ. గట్టిగా చెప్పండి స్తోత్రం, చెప్పాలి గట్టిగా. అది ఆయన ప్రేమలో మార్పు లేదు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానంటే శాశ్వతమైన ప్రేమ దొరికేది ఆ ఒకటి దగ్గరే. ఇక మిగిలిన ప్రేమలు దాదాపు మనుషులు ఒకరినొకరు ప్రేమించే ప్రేమలు తాత్కాలికమైనవని చెప్పకనే చెప్పినట్టు. ఓకేనా? సరే, దాన్ని అటు పక్కన పెడితే ఇంకా ఏమన్నాడు?